అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రాగి చెంబు పరిష్కారం అండి. ఈశాన్య మూలలో రాగి చెంబులో నీళ్లు పోసి పెడితే చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుందని ఇలా చేస్తారు. లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుందంటారు. అందుకని మనం నమ్మకం పెట్టి ఇది చేస్తే చాలా మంచిది. ఒక రాగి చెంబు తీసుకొని శుభ్రం చేసుకొని దానిలో నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే 2 యాలక్కాయలు కూడా వేసుకోవాలండి. ఇది అమ్మవారికి చాలా ఇష్టము యాలక్కాయలు. అలాగే ఏదైనా పుష్పము, ఎర్రదైనా పచ్చదైనా తెల్లదైనా ఏదైనా పుష్పం వేసుకొని కింద పెట్టకూడదండి. ఈశాన్య మూలను రాగి చెంబు ఎప్పుడైనా ఒక చిన్న పీట లాంటిది కానీ ఏదైనా మనము శుభ్రం చేసి పెట్టుకొని దానిపైన అష్ట కమలం ముగ్గు అంటారు కదా, అది బియ్య పిండితో వేసి చక్కగా ఈశాన్యం మూలలో పెట్టుకోవాలండి. పెట్టుకొని నమస్కరించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.